pm kisan కేంద్రంలోని మోడీ సర్కార్ రైతులకు ఎన్నో పథకాలను అమలు చేస్తోంది. కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో pm kisan స్కీమ్ ఒకటి. ఈ పథకం కింద రైతులు ఏడాదికి 6,000 రూపాయలు చొప్పున అందుకుంటున్నారు. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా 3 విడతల్లో 2,000 రూపాయలు చొప్పున కేంద్రం అందిస్తోంది. అయితే ఇటీవల 19వ విడత డబ్బులు విడుదల కాగా, 20వ విడత డబ్బులు విడుదల కావడానికి అధికారికంగా ఎలాంటి సమాచారం లేకపోయినప్పటికీ జూన్ నెలలో విడుదల కావచ్చని తెలుస్తోంది. అయితే pm kisan స్కీమ్ పథకం ప్రయోజనం పొందే రైతులు తప్పనిసరిగా కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. కేవైసీ లేనివారికి డబ్బులు అందవని గుర్తించుకోండి. పూర్తి కేవైసీ లేని రైతుల డబ్బులను ప్రభుత్వం నిలిపివేస్తుంది. అందుకే కేవైసీ చేసుకోవడం తప్పనిసరి. ఇందుకోసం మీ దగ్గరలోని మీ సేవ కేంద్రం లేదా ఏదైనా ఆన్లైన్ సెంటర్లకు వెళ్లి కూడా కేవైసీ చేసుకోవచ్చు.